విద్యార్థులు ఒత్తిడిని జయించాలని సైకాలజిస్ట్ మరియు మోటివేషనల్ స్పీకర్ సత్య హ్యూమన్ రైట్స్ అన్నారు. పర్వతగిరి మోడల్ స్కూల్లో విద్యార్థులకు నిర్వహించిన మోటివేషన్ తరగతులకు హాజరై ఆయన మాట్లాడారు. విద్యార్థులు ఒక స్పష్టమైన లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని ఒత్తిడిని జయిస్తూ క్రమశిక్షణతో చదువుతూ జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని అన్నారు. లక్ష్యం లేని విద్యార్థి జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోలేడని, గొప్ప లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని దాన్ని సాధించేందుకు నిరంతరం ఏకాగ్రతతో కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో model school principal Srisailam, human rights Jayaraj, Bugga Kalpana, మానవ హక్కుల న్యాయ సలహాదారు కరి ప్రచార అధికారి మధు, ఆర్గనైజర్ ఎద్దు రాహుల్, మోడల్ స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఆ చెట్టు దగ్గరికి ఒకసారి ఒక పక్షి వచ్చి అడుగుతుంది, నాకు నా గుడ్లకి నా పిల్లలకి రక్షణ ఇస్తావా అని అడుగుతుంది. మొదటి చెట్టు ఏం చెప్తుంది అంటే, no, it's not possible for me, I can't protect you అని చెప్పేస్తుంది. రెండో చెట్టు okay, I will do my best అంటారు. ఇప్పుడు చెప్పండి, రెండు చెట్లలో ఏది మంచిది? ఫస్ట్ చెట్టే మంచిదా? ఏ నో చెప్పేసింది కదా డైరెక్ట్గా, I can't అంది కదా. ఫస్ట్ చెట్టు ఏమైనా గ్యారంటీ ఇచ్చిందా? అది ఏమీ ఇవ్వలేదు కదా. So nothing is better than something, something is better than nothing. అయ్యింది రివర్స్లో చెప్పండి, something is better than nothing. Okay, so something is better than nothing అన్నప్పుడు మొదటి చెట్టు ఏం గ్యారంటీ ఇవ్వలేదు, డైరెక్ట్గా నో అని చెప్పేస్తారు. కానీ రెండో చెట్టు సరే I will do my best అంది, అంతమించి ఇంకేం చేస్తాను? లేదు నేను ఖచ్చితంగా చేస్తాను ఎవరైనా చెప్తారా? Everyone will do the same, I will do my best, నేను ఎంతవరకు చేయగలను అంతవరకు చేస్తాను. ఆ స్టోరీని కంటిన్యూ చేస్తే ఆ సంవత్సరం పెద్ద వరదలు వస్తాయి. ఆ మొదటి చెట్టు కూలిపోయి విరిగిపోయి పడిపోతుంది. ఎప్పుడైతే మొదటి చెట్టు కూలి విరిగిపోయి పడిపోతుందో ఆ రెండో చెట్టు మీద ఉన్న పక్షి ఏమంటుందంటే, ఇప్పటికైనా అర్థమైందా, నువ్వు నాకు హెల్ప్ చేయలేదు కాబట్టి నీకు ఇలా జరిగింది, ఇక మీదటైనా సరే బుద్ధి తెచ్చుకొని 10 మందికి హెల్ప్ చేయడం నేర్చుకో అంటారు. Is that correct sentence now? Correct సెంటెన్సా? Continue the story now. అప్పుడు ఆ పడిపోయిన చెట్టు అంటది, పిచ్చిదానా, నేను పడిపోతానని నాకు తెలుసు, ఈ సంవత్సరం ఈ వరదలు నేను తట్టుకోలేనని నాకు తెలుసు, కానీ ఆ విషయం నీకు తెలియదు, నేను చెప్పినా నువ్వు వినే పొజిషన్లో నువ్వు లేవు, నేను పడిపోయాను, నువ్వు నా మీదే ఉండుంటే నీ పక్షులు, నీ గోడి, నీ గుడ్లు, నీ పిల్లలు, నువ్వు అందరూ నాతో పాటు కొట్టుకుని పోతావు. ఆ రోజు.